కట్ట మైసమ్మ చెరువును సందర్శించిన మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం నూట ఇరవై తొమ్మిది డివిజన్లో కట్ట మైసమ్మ చెరువును సందర్శించిన హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, జోనల్ కమిషనర్ సందర్శించారు. రానున్న వినాయక చవితి నిమజ్జనం పనులను త్వరగా పూర్తి చేయాలని జిహెచ్ఎంసి సిబ్బందికి, అధికారులకు తెలియజేశారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి వచ్చే భక్తుల ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు మంత్రి సత్యనారాయణ, గుడిమెట్ల హేమలత సురేష్ రెడ్డి, జిహెచ్ఎంసి అధికారులు, వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ అవుతున్నాయి. వాళ్ళకు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఏంటంటే ఎవ్రీథింగ్ కార్టింగ్ ఇమీడియట్గా అయిపోతూ ఉండాలి. ఎక్కడ కూడా ఇవన్నీ ఈ పరిసరాలు ఎక్కడ కూడా అది ఆ, ఉంచేసేయకూడదు. దాంతోనే దోమలు స్టార్ట్ అయిపోతున్నాయి. సో అది కూడా మీరు చూసుకోవాలి. అదొకటి ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా పబ్లిక్ వస్తారు కాబట్టి.
నేను ఫాలో
ఎస్, ఇది మాత్రం మీరు తప్పకుండా ఇవన్నీ చూసుకుని ఏది ఉన్నా సరే జోనల్ కమిషనర్తో మాట్లాడి మీరు చేసుకోవాలి.
आपको फोन करेंगे.
ఓకే, ఇక్కడే మాట్లాడేద్దామా?
కంపల్సరీ మొత్తం ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి. నీళ్లు మొత్తం ఇల్లు మన కాంపౌండ్ వాళ్ళు కూడా కొట్టవలసి వస్తుంది. ఫారెస్ట్ బోరంపేట అక్కడికి వెళ్ళి ఎంత దగ్గరికి వెళ్ళి వాటర్ వస్తాయి మేడం. వచ్చి ఆ ఇళ్ళలోకి వచ్చేస్తాయి మేడం.
ఓకే,
ఓపిక ఒకసారి మీరు విజిట్ చేసి కదా, అక్కడ దాకా వస్తాయి వాటర్.
అవునవును అవును
మన చిత్తారమ్మ గుడి దాకా వస్తాయి.
ఆ,
చిత్తారమ్మ గుడి దగ్గరకు వచ్చేసి అక్కడికి వెళ్ళి ఆ నాలుగు కలుస్తాయి. కానీ అప్పుడు అక్కడ దాకా పోయేదాకా మనం అన్ని కిటికీలలో మొత్తం అయిపోతుంది.
అవును, అట్లనే అవుతుంది.
ఏ సార్ అట్లా కాదు, వాటర్ అక్కడ చేసి కరెక్టే. వాటర్ ఇక్కడికి వెళ్ళి వచ్చేదానికి సోర్స్ చూపెట్టాలి కదా మనం. ఇక్కడికి వెళ్ళి వచ్చేదానికి ఎట్లా పోవాలనేది చూపెట్టాలి.
Is that the one uh, by O S D was saying uh, you, you have done a survey?